శ్రీ గరికపాటి నరసింహారావు గారి మీద వస్తున్న వార్తలు వింటుంటే చాలా చిరాగ్గా ఉంది. మామూలుగా ఆయన ఎలాంటి వ్యక్తి అన్నది కొన్ని వందల మందికి తెలుసు, కొన్ని వేల మందికి తెలుసు. తెలుగు రాష్ట్రాల్లో ఆయన అభిమానులు ఉన్నారు, ఫాలోవర్స్ ఉన్నారు. సరే, ఇదంతా ఎందుకు? ఇంతకీ ఆయన మీద వస్తున్న ఆరోపణలు ఏంటంటే, మొదటి భార్యతో బలవంతంగా సంతకాలు పెట్టించి డివోర్స్ ఇచ్చాడు. ఉంటే ఉండు, వెళ్తే వెళ్ళు అన్నాడు. ఈ ఆరోపణలన్నీ చేసింది ఎవరు? తన మొదటి భార్యే వీడియోల రూపంలో వీడియోలంతా వైరల్ చేస్తుంది. పైన మాత్రం స్టాంపు సుమన్ టీవీ వాళ్ళది ఉంది. అంటే సుమన్ టీవీ వాళ్ళే వీడియో ప్రజెంట్ చేసినట్టు. ఇంతకీ ఆవిడ చేస్తున్న ఆరోపణలు ఏంటంటే, మెల్లిగా నాకు ఆయన బుద్ధి తెలిసింది. ఆయన బుద్ధి వంకర బుద్ధి. సొంత అన్న భార్యని చెరచాలని చూశాడు, ఇంకేమేమో చేశాడు. ఒక నీచుడు. ఒక లాడ్జికి నన్ను బలవంతంగా తీసుకెళ్ళి హోటల్ లాడ్జిలో, హోటల్ రూమ్లోకి తీసుకెళ్ళి వాళ్ళ అన్నయ్య వెంకటేశ్వరరావు గారు, ఈ గరికపాటి నరసింహారావు నాతో బలవంతంగా సంతకాలు వైట్ పేపర్ మీద పెట్టించి నీకు విడాకులు అయిపోయింది పో అని చెప్పాడు. ఇలాంటి నీచుడితో నేనెలా ఉండాలి? పోతే పోయింది, నాకు వీడు వద్దు అనుకొని నేను నా పిల్లల కోసం వచ్చేసాను తప్ప నేను బరి తెగించలేదు. ఇది గరికపాటి గారి మొదటి భార్య నేను అని ఎవరైతే చెప్పుకుంటున్నారో ఆవిడ చేస్తున్న ఆరోపణలు. ఇందులో నిజం ఎంత ఉంది? ఇదంతా ఫేకా నిజమా? ఆవిడ నిజంగా ఆయన మొదటి భార్యనా? ఇవన్నీ క్లియర్ చేయాల్సింది గరికపాటి గారి చేయాలి. ఇంతటితో ఆ విషయం కట్ చేస్తే నిజానికి పబ్లిక్లో జనం దృష్టిలో గరికపాటి గారు ఏంటి అంటే, గరికపాటి గారు సాక్షాత్తు దేవుడే ప్రజల దృష్టిలో, అభిమానుల దృష్టిలో. ఆయన మాటలు విని, ఆయన మాటలు ఇన్స్పిరేషన్గా తీసుకొని ఎంతోమంది చదువులో ఫెయిల్ అయిన వాళ్ళు కష్టపడి మళ్ళీ ఎగ్జామ్స్ రాసి పాస్ అయిన వాళ్ళు ఉన్నారు. గవర్నమెంట్ జాబ్ రాలేదన్న వాళ్ళు కుళ్ళి కుళ్ళి కుంగిపోయే వాళ్ళు, బాధపడే వాళ్ళు ఎంతోమంది మనసులు తృప్తి పెట్టుకొని ఉన్న దాంట్లో తృప్తి పడ్డారు. బ్రేకప్ చెప్పుకున్న లవర్స్ కూడా మళ్ళీ కలుసుకున్నారు. జీవితంలో ఒక ఆశ అంటూ లేని వాళ్ళు సోమరిపోతులు కష్టపడి పనిచేసుకుంటున్నారు. విడిపోవాలి అనుకున్న దంపతులు మళ్ళీ అడ్జస్ట్ చేసుకొని కలిసి కాపురం చేసుకుంటున్నారు. ఎన్నో కుటుంబాలు ఈరోజు ఆయన చెప్పిన మాటలు ఇన్స్పిరేషన్గా తీసుకొని బ్రతుకుతున్నాయి. ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న ఈ మనిషి హోటల్కి బలవంతంగా తీసుకెళ్ళి సిగ్నేచర్స్ చేయిస్తాడా? నీకు విడాకులు అయిపోయింది పో అంటాడా? కొడుకును తీసుకొని నీ బతుకు నువ్వు బతుకుపో అని చెప్తాడా? తల్లితో సమానురాలైన అన్న భార్యని పాడు చేయాలని చూస్తాడా? సో ఏదో బురదల్లే ప్రయత్నం అయితే జరుగుతుంది గరికపాటి గారి మీద.
నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఇంకో నెక్స్ట్ అప్డేటు చేస్తాను. Thank you so much.